అదేవిధంగా హుజూరాబాద్లో గ్రీన్ రోడ్స్ నిర్మాణం జరుగుతూ ఉందో, గ్రీన్ ఫీల్డ్ రోడ్ నిర్మాణం జరుగుతూ ఉందో, పది ఫీట్లు, పన్నెండు ఫీట్లు, పదిహేను ఫీట్లు ఎత్తు అయినటువంటి రోడ్డు నిర్మాణం వల్ల లోకల్గా ఉన్నటువంటి గ్రామస్తులు ఆ రోడ్ల మీదకి ఎక్కడానికి కానీ పొలాలకు పోవడానికి చాలా ఆటంకంగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ సింగపూర్, హుజురాబాద్ మండలంలో సింగపూర్ కావచ్చు, రాంపూర్, రంగాపూర్ కావచ్చు, పెద్ద పాపాయపల్లె కావచ్చు, చిన్న పాపాయపల్లె కావచ్చు, రైతాంగానికి అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాటికి సైడ్లకి సర్వీస్ రోడ్ నిర్మాణం చేయాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. మొత్తం Telangana లో జరుగుతున్నటువంటి ఈ నేషనల్ హైవేస్ విషయంలో ఎక్కడెక్కడ అండర్ పాస్లు మిస్ అయినాయో, ఎక్కడెక్కడ ఫ్లైఓవర్లు మిస్ అయినాయో, ఎక్కడెక్కడ సర్వీస్ రోడ్లు మిస్ అయినాయో, ఎక్కడెక్కడ పనులు నత్తనడక నడుస్తున్నాయో వీటన్నిటి మీద కూడా సమగ్రంగా మరొకసారి మీటింగ్ పెడతా అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి డెఫినెట్గా Telangana లో ఎన్నడూ లేనన్ని కిలోమీటర్ల ఫ్లైఓవర్స్, ఎన్నడూ లేనన్ని కిలోమీటర్ల సర్వీస్ రోడ్లు, అంటే నేషనల్ హైవేస్ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఇవి ఇప్పటి అవసరాలకు అనుగుణంగా వాటి మార్చడంలో, వాటి పునర్ శాంక్షన్ చేయించడంలో, దాన్ని గొప్పగా నిర్మాణం చేయడంలో తప్పకుండా వారు సహకరిస్తారని చెప్పి మాకు చెప్పడం జరిగింది.